నమస్కారం, ప్రాంతీయ వార్తలకి స్వాగతం. నేను జీవన్. ముందుగా ముఖ్యాంశాలు. బ్యాలెట్ పేపర్ పరిశీలన కార్యక్రమాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి దాసరి చందన. బ్యాలెట్ పేపర్ పరిశీలన పట్ల ఆమె సంతృప్తి వ్యక్తం. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గ శాసనమండలి ఉప ఎన్నిక స్థానానికి కొనసాగుతున్న నామినేషన్ల పర్వం. రెండవ రోజైన శుక్రవారం 5 అభ్యర్థులు 7 సెట్ల నామినేషన్లు దాఖలు. పోలింగ్ నిర్వహణలో పీఓ, ఏపీఓ, ఓపీఓలు తప్పులు చేసినట్లయితే సస్పెండ్ చేస్తామన్న జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి దాసరి హరిచందన. ఎన్నికల నిబంధనల ప్రకారం కేసులు నమోదు చేస్తామని హెచ్చరిక. సామాజిక మాధ్యమాల పట్ల మహిళలు, యువతులు, అమ్మాయిలు జాగ్రత్తగా ఉండాలన్న జిల్లా ఎస్పీ చందన దీప్తి. ఫోటోలు షేర్ చేసేటప్పుడు ఆలోచించి పోస్టు చేయాలని సూచన. ఆడ అనాఫిలస్ దోమకాటు ద్వారా మలేరియా వ్యాప్తి. మలేరియా వ్యాధి, దాని నివారణ మార్గాలపై ఫోకస్. మోడీ ప్రభుత్వం దేశ సంపదనంతా అదానీ, అంబానీలకు దోచిపెడుతుందని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో బీఆర్ఎస్ 10 ఏళ్లు అధికారంలో ఉండి చేసిన అభివృద్ధి ఏమీ లేదని విమర్శించారు. నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న నామినేషన్ సందర్భంగా శుక్రవారం నల్గొండలోని ఏచూరి గార్డెన్స్లో జరిగిన సమావేశంలో రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా సంక్షేమ ధ్యేయంగా ముందుకు పోతుందని అన్నారు. ఇచ్చిన 5 గ్యారంటీలలో ఇప్పటికే 5 గ్యారంటీలను అమలు చేస్తున్నామని అన్నారు. అధికారం కోల్పోయిన తర్వాత కేసీఆర్, కేటీఆర్లు మతిస్థిమితం కోల్పోయి మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. పార్లమెంటు ఎన్నికల తర్వాత ఆ పార్టీ 4 ముక్కలవుతుందని వ్యాఖ్యానించారు. అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ ప్రజల సొమ్మును దోచుకోవడంతో కూతురు కవిత జైలుకెళ్లిందని, వారు కూడా జైలుకెళ్లక తప్పదని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేస్తూ ముందుకు పోతుందని అన్నారు. పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ, బీఆర్ఎస్లకు ఒక్క సీటు కూడా రాదని తెలిపారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న తనకున్న ఆస్తిని ప్రభుత్వానికి రాసిచ్చి ఎమ్మెల్సీగా పోటీ చేయడం మామూలు విషయం కాదన్నారు. ఎమ్మెల్సీ ఉప ఎన్నికలలో తీన్మార్ మల్లన్నను 1,00,000 మెజార్టీతో మొదటి ప్రాధాన్యత ఓట్లతో గెలిపించాలని కోరారు. జీవో 46తో నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుందని మంత్రి ఈ సందర్భంగా తెలిపారు. వచ్చే అసెంబ్లీ సమావేశంలో ఈ జీవోపై కమిటీ వేసి రద్దు చేస్తామని స్పష్టం చేశారు. ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న మాట్లాడుతూ ఎమ్మెల్సీగా ఒక్క అవకాశం ఇస్తే రాజకీయాల్లో సమూల మార్పులు తీసుకువస్తారని స్పష్టం చేశారు. గత పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పల్లా రాజేశ్వరరెడ్డి దొంగ ఓట్లతో, అవినీతి సొమ్ముతో గెలుపొందాడని విమర్శించారు. గెలిచిన తర్వాత చేతకాక నిరుద్యోగులను వంచనకు గురి చేశాడని ధ్వజమెత్తారు. గ్రాడ్యుయేట్లంతా ఈ ఎన్నికల్లో తనకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న తీన్మార్ మల్లన్న తన కుటుంబానికి ఉన్న 1,50,00,000 రూపాయలను ప్రభుత్వానికి రాసిస్తున్నట్లు ప్రకటించారు. తనకు మద్దతునిస్తున్న రాజకీయ పార్టీలకు, ప్రజా సంఘాలకు, విద్యార్థి సంఘాలకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. డీసీసీ అధ్యక్షుడు కేతావత్ శంకర్ నాయక్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం, ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి, నాగార్జున సాగర్ ఎమ్మెల్యే కుందూరు జైవీర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్, సిపిఐ జిల్లా కార్యదర్శి నెల్లికంటి సత్యం పాల్గొని ప్రసంగించగా, నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు Gummula Mohan Reddy, Gutta Amit Reddy, Nalgonda municipal vice chairman Abbagoni Ramesh Goud, ZPTC Vanguru Lakshmaiah, Tipparthi ZPTC Pasham Ramreddy, Chityal municipal chairman Komatireddy Chinavenkatareddy, Nalgonda market committee chairman Jukuri Ramesh, Nalgonda, Khammam, Warangal జిల్లాలకు చెందిన పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, ట్రస్మా సంఘం నాయకులు, విద్యార్థి సంఘాల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, మహిళా కాంగ్రెస్ నాయకురాలు పాల్గొన్నారు.
నేను ఎప్పుడు ఫాలో అవుతా ఉంటా. అందులో ఎంతో మంది అధికారంలో
రోజు వందల మంది క్యాడర్ పోయి వేరే పార్టీ కాంగ్రెస్లో జాయిన్ అవుతారు. ఆయన సంకీర్ణ వస్తుందట, నామా నాగరాజు మంత్రి అంట. ఇక ఆయనకి ఏంటంటే కొంచెం చూస్తే ఆరోగ్య పరిస్థితి కూడా బాధ అనిపిస్తుంది ఆయన చూస్తుంటే. అందుకనే మనకు పోటీ ఎవరు లేరు మల్లన్నకు. అయినా మనం ఓవర్ కాన్ఫిడెన్స్గా పోవద్దు. ప్రతి ఓటు ఓటు ఇంపార్టెంట్. ఎట్లా గెలుస్తారని చెప్పి కాదు, మనం కష్టపడదాం, మల్లన్నను గెలిపించుకుందాం. మీరందరూ కూడా కేంద్రంలో వచ్చిన జాబ్ కార్డు గురించి ఒక్కటి చెప్పండి. మీరు మోడీ గారు చేసిన పని 10 ఏళ్ళ, మోడీ గారు 10 ఏళ్ళ ఒక్క మంచి పని చేసిందా? ఒక్కడు ఆలోచించండి. ఇవాళ సోనియా గాంధీ అదే ఉపాధి హామీ పెట్టకపోతే దేశంలో ఇవాళ కేసీఆర్ లాంటి సన్యాసులు ఇవాళ రాజ్యం 10 ఏళ్ళ వస్తే ఒక్క పేదవానికి ఇల్లు కట్టలే. ఉపవాసాలతోని అన్నం లేక చనిపోయే వాళ్ళు ఉపాధి హామీ పథకం లేకపోతే. ఆనాడు ఇందిరమ్మ ఊర్లో ఊర్లు ఇందిరమ్మ ఇల్లు కట్టించింది. అలాంటి పార్టీ మేనిఫెస్టో చూస్తే ఇవాళ 1,00,000 రూపాయలు ఇలా చదువుకున్న యువతకు ఇచ్చే విధంగా ఒక మేనిఫెస్టో ఇచ్చింటారు రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు. ముఖ్యమైనది ప్రతి పేదవానికి 400 రూపాయలు కూలీ పడే విధంగా చట్టం రూపేణా ఉపాధి హామీ కూడా చట్టం తీసుకొచ్చినాం. 100 రోజులు పని చేయకపోతే అధికారికి శిక్ష పడుతుంది. అలాంటి చట్టం రూపేణా 400 రూపాయలు కానీ, అలాగే సామాజిక న్యాయం కోసం జనగణన చేసి వెనుకబడే వర్గాలకు న్యాయం చేయాలని చెప్పి కట్టుబడి ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. రుణమాఫీ, రైతులకు సంబంధించి రుణమాఫీ స్వామినాథన్ కమిషన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఎంఎస్పికి చట్టపరమైన హోదా తీసుకురావడం ఒక పెద్ద కార్యక్రమం. ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు 70,000 కోట్ల రుణమాఫీ చేస్తే ప్రతి రైతుకు 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు అంతా మాఫీ అయింది. 1,00,000 రూపాయలు ప్రతి పేద కుటుంబానికి ఇచ్చే విధంగా. ఎందుకంటే కేంద్ర బడ్జెట్ ఎట్లా పెరిగిందంటే జిఎస్టీతోని లక్షల కోట్ల ఆదాయం పెరిగింది. మన మోడీ గారు అంటారు జహీరాబాద్కి వచ్చి ఆర్ఆర్ ట్యాక్స్ అంట. మోడీ గారు ఆర్ఆర్ ట్యాక్స్ కాదు, 10 ఏళ్లలో నువ్వు చేసింది ఏంది? ప్రతి పేదవానికి 72 లక్షల కోట్లు కేంద్రంలో విదేశాల్లో నల్ల డబ్బు ఉన్నది తీసుకొచ్చి ప్రతి కుటుంబానికి 15 లక్షలు ఇస్తున్నావు. 15 రూపాయలు ఇచ్చిండా? సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు అన్నావు, ఇచ్చిండా? ఇయ్యలే. 1000వ స్థానంలో కూడా లేడు, ఎక్కడో ఉన్నా అదానీ ఇవాళ ప్రపంచంలో 2వ స్థానానికి వచ్చిండు. అంబానీ దేశంలో ప్రపంచంలో మొదటి స్థానానికి వచ్చిండు. ఇది ఆర్ఆర్ ట్యాక్స్ కాదు, ఇవాళ ఏ ట్యాక్స్ ఏ అంటే అదానీ అంబానీ దేశ సంపదని వాళ్ళిద్దరికి దోచిపెట్టిన మోడీ గారు, నువ్వు ఇవాళ మా ప్రభుత్వం వచ్చి 3 నెలలైంది, ఈ బకాయిలు తీసుకొచ్చి 3,900 కోట్ల లోటు బడ్జెట్ ఇచ్చిండు. జీతాలకు పైసలు లేవు, బ్యాంకులోకి 26,000 కోట్ల పైసా పైసా జమ చేసి క్యాబినెట్లో కూర్చొని 26,000 కోట్ల బ్యాంక్ అయితే కట్టాలి కదా. ఆయన కాళేశ్వరం మీద తీసుకొచ్చిండు, కట్టిండు, కూలిపోయిండు, అప్పు అయితే కట్టాలి కదా. ఆయన తీసుకొచ్చి కమిషన్ తిన్నా అప్పు కట్టే బాధ్యత ఏ ప్రభుత్వం ఉంటే వానిది. 26,000 కోట్లు కట్టాం. నెల నెల ఆగస్టు మార్చి 1వ తారీఖు 11 గంటలకు జీతాలు ఇచ్చినాం. ఉద్యోగులకు, రిటైర్డ్ ఉద్యోగులకు 1వ తారీఖు 11 గంటలకు, ఏప్రిల్లో 1వ తారీఖు ఇచ్చినాం. జనవరి ఫిబ్రవరి 5-6 రోజులు ఆలస్యమైంది. చెప్పిన మాట ప్రకారం ముందుకు పోతున్నాం. 30,000 ఉద్యోగాలతో పాటు డిఎస్సి నోటిఫికేషన్, టెట్ నోటిఫికేషన్ కూడా ఇచ్చినాం, డేట్ కూడా వచ్చింది. మీ అందరికీ చెప్తున్నాం, తప్పకుండా ఈరోజు జియో 46 గురించి నేను, మా ఐలయ్య గారు, వీరేశం గారు, బిఎల్ఆర్ గారు, బాలునాయక్ గారు, ఇంకా మన అందరు ఎమ్మెల్యేలు 3 సార్లు ముఖ్యమంత్రి గారితో చర్చించినాం. దీనికి కొన్ని ఎక్స్పర్ట్ కమిటీ వేసి తప్పకుండా న్యాయం జరగాలి, జరగకపోవాలని చెప్పి గట్టిగా మాట్లాడినాం. ముఖ్యమంత్రి గారు అన్నాడు, ఆ తలకాయ తోక లేనివాడు ఏ విధంగా తీసిండు తెలియదన్నా, తప్పకుండా కమిటీ చేసి న్యాయం చేద్దామని చెప్పి మాకు మాట ఇచ్చి ఆఫీసర్లతో మీటింగ్ పెట్టించిన. ఇంకా ఎన్నికల ప్రచారం ఉన్నది 13వ తారీఖు. ఇక్కడ రఘువీరారెడ్డి గారిని, అక్కడ చామల కిరణ్ రెడ్డిని, రెండు నల్లగొండ జిల్లా కాంగ్రెస్ కంచుకోట పెద్ద మెజారిటీతో వాళ్ళిద్దరిని కూడా గెలిపించాలని చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నా.
ఏవైతే ఇప్పటి వరకు చెప్పుకుంటూ వచ్చిందో ఒక్కటి మిస్ కాకుండా రైట్ టు రీకాల్ మొదటిసారిగా ఈ భారతదేశంలో నా మీద పెట్టుకోబోతా ఉన్నా. అది తీన్మార్ మల్లన్న చేయబోతున్నటువంటి కార్యక్రమం. ఏ ఒక్కటి ప్రజలకు ఇచ్చిన హామీని విస్మరించం. సోదరులారా, నేను నామినేషన్ పత్రంలో నింపినటువంటి ప్రతి ఆస్తి విలువ ప్రతిదీ మీరు పరిశీలించి పెట్టుకోండి. తీన్మార్ మల్లన్న చనిపోయేటప్పుడు ఏముంటాయో కూడా మీరు పరిశీలించుకునేటువంటి అవకాశం ఉంటుంది సోదరులారా. ఎక్కడైనా ఏ రాజకీయ నాయకుడైనా తన కుటుంబానికి నేను క్లీన్ గా పాలిటిక్స్ లోకి రావాలనుకుంటున్నా, క్లీన్ గా ఎమ్మెల్సీ ఉండాలనుకుంటున్నా, దమ్ముంటే ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి నాయకులను నాలాగా తమరి ఆస్తులను ప్రభుత్వానికి అప్పగించి ఎమ్మెల్సీ ఎన్నికల్లోకి రావాల్సిందిగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎవరు రారు, ఎవరు రారు అట్లా. ఎందుకు రారంటే వాళ్లకు రాజకీయాలంటే దోపిడీలు, కూలీలు, డబ్బు సంపాదించడాలు, అక్రమాలు, ఇవన్నీ వాళ్ళకు. కానీ నాకు రాజకీయాలంటే నేను గతంలోనే చెప్పిన సోదరులారా, నేను రాజకీయాలు చేసిన తర్వాత ఒకవేళ నేను చనిపోతే 1 లక్ష మంది సాగుకు రావాలని చెప్పినా నేను అటువంటి రాజకీయాలు చేయాలనుకుంటున్నా, ఈ పేద వర్గాల కోసం రాజకీయాలు చేయాలనుకుంటున్నా. సమూలమైనటువంటి మార్పులు, రాజకీయ మార్పులను మీ ముందుకు తీసుకొస్తా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. నేను ఎవరి కోసమో ఎవరికి జవాబు చెప్పడం కోసమో పనిచేయను, ఈ ప్రజల కోసం ఏది మంచో అది చేసుకుంటూ ముందుకు పోతూనే ఉంటా సోదరులారా. నేను రాత్రి మంత్రివర్యులకు మా మిత్రులు వచ్చి నామినేషన్ కార్యక్రమాలు చూస్తూ ఉంటే నేను మా మిస్సెస్ను పిలిచి అడిగిన, ఏమమ్మా బ్రతకగలుగుతాం, నువ్వు ప్రభుత్వ ఉద్యోగివి, నేను ఎక్కడ పనిచేసినా 1.5 లక్షలు, 2 లక్షలు జీతం వస్తాయి, బతకగలుగుతాం, ఉంటే ఉంటుంది పోతే పోతుంది, మనం ఇచ్చిన మాట కట్టుబడి ఉందామని చెప్పిన. ఆ మాట ప్రకారం దాదాపు మా కుటుంబం పేరు మీద, అంటే నా కుటుంబం పేరు మీద 1.5 కోటి రూపాయల దాకా ఆస్తులు ఉన్నాయి. అన్ని ఆస్తులను గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణకి, చీఫ్ సెక్రటరీ గారికి మేము ఇవ్వడానికి ముందుకొచ్చి అంగీకారం తెలుపుతూ ఆ పత్రాలు ఇస్తా ఉన్నాం సోదరులారా. ఎవడన్నా చేస్తాడా ఈ పని? చేస్తాడా? ఈ ఇండియాలో ఎవడన్నా చేసిండా పని? ఈ భారతదేశంలో ఎవడన్నా చేసిండా? చెయ్యడు, చెయ్యబోడు కూడా. రేపు పొద్దున ఎమ్మెల్సీ అయితే ప్రతి రూపాయికి జవాబుదారీగా పనిచేసేటువంటిది తీన్మార్ మల్లన్న. రేపొద్దుగల ఇదే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, గౌరవనీయులు పెద్దలు వెంకటరెడ్డి గారి సారథ్యంలో, ఇక్కడ ఉన్నటువంటి మా ఎమ్మెల్యేల సారథ్యంలో, మా పార్టీ నాయకులు, మా మిగతా మిత్రులందరి సారథ్యంలో ఈ తెలంగాణను గొప్పగా మలుచుకోవడమే మా లక్ష్యం.
పోలింగ్ నిర్వహణలో పీఓ, ఏపీఓ, ఓపీఓలు తప్పులు చేసినట్లయితే సస్పెండ్తో పాటు ఎన్నికల నిబంధనల ప్రకారం కేసులు నమోదు చేయడం జరుగుతుందని జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి దాసరి హరిచంద్ర హెచ్చరించారు. ఎన్నికల విధుల్లో ఉన్న ఉద్యోగులందరూ ఓటర్ ఫెసిలిటేషన్ కేంద్రాలకు వచ్చి వారి ఓటు హక్కును వినియోగించుకోవాలని ఆమె కోరారు. శుక్రవారం ఆమె దేవరకొండ, నిడమనూరులలో ఏర్పాటు చేసిన ఓటర్ ఫెసిలిటేషన్ కేంద్రాలను తనిఖీ చేసి అక్కడ పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకున్న ఉద్యోగుల సంఖ్య, ఏర్పాట్లు, ఇతర అంశాలను పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ అత్యవసర సేవలు అందించే ఉద్యోగులు, ఎన్నికల విధులకై నియమించబడిన ఉద్యోగులు వారి ఓటు హక్కును సద్వినియోగం చేసుకునేందుకు గాను కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు పోస్టల్ బ్యాలెట్ సౌకర్యాన్ని కల్పించడం జరిగిందని, ఇందులో భాగంగా వారు ఓటు వేసేందుకు నల్గొండ జిల్లాలో 6 ఓటర్ ఫెసిలిటేషన్ కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. దేవరకొండలో ఎంకేఆర్ గవర్నమెంట్ డిగ్రీ కళాశాల, నిడమనూరులో తెలంగాణ మోడల్ స్కూల్, మిర్యాలగూడలో కేఎన్ఎం గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్, నల్గొండలో Komatireddy Prateek Reddy memorial government junior college, చండూరులో ZPHS, నకిరేకల్లో Telangana social welfare girls residential పాఠశాలల్లో ఓటర్ ఫెసిలిటేషన్ కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందని ఆమె వెల్లడించారు. ఈ నెల 3వ తేదీ నుండి 8వ తేదీ వరకు ఈ ఫెసిలిటేషన్ కేంద్రాలలో పోస్టల్ బ్యాలెట్ కోసం దరఖాస్తు చేసుకుని పోస్టల్ బ్యాలెట్ పొందిన ఉద్యోగులందరూ వారికి కేటాయించిన ఫెసిలిటేషన్ కేంద్రానికి వెళ్లి పోస్టల్ బ్యాలెట్ను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ముఖ్యంగా మైక్రో అబ్జర్వర్లు, పోలీస్ సిబ్బంది ఓటర్ ఫెసిలిటేషన్ కేంద్రాలకు వచ్చి వారి పోస్టల్ బ్యాలెట్ను వినియోగించుకోవాలని కోరారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గ శాసనమండలి ఉప ఎన్నిక స్థానానికి రెండవ రోజైన శుక్రవారం 5గురు అభ్యర్థులు 2 సెట్ల నామినేషన్లు దాఖలు చేశారు. నామినేషన్ పత్రాలను నల్గొండ కలెక్టరేట్లోని రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో ములుగు జిల్లా రెవెన్యూ అదనపు కలెక్టర్, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి సిహెచ్ మహేందర్ జీకి సమర్పించారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గ శాసనమండలి ఉప ఎన్నిక స్థానానికి రెండవ రోజైన శుక్రవారం 5గురు అభ్యర్థులు 7 సెట్ల నామినేషన్లు దాఖలు చేశారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా తీన్మార్ మల్లన్న 2 సెట్లు నామినేషన్ దాఖలు చేయగా, స్వతంత్ర అభ్యర్థులుగా మాధవపెద్ది వెంకట్రెడ్డి 1 సెట్, చాలిక చంద్రశేఖర్ 2 సెట్లు నామినేషన్లు దాఖలు చేశారు. ఆలియన్స్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ పార్టీ అభ్యర్థిగా ఈడ శేషగిరిరావు 1 సెట్, తెలంగాణ సకల జనుల పార్టీ అభ్యర్థిగా నందిపాటి జానయ్య ఈ నెల 2న 1 సెట్, ఈ రోజు మరో సెట్ నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ పత్రాలను నల్గొండ కలెక్టరేట్లోని రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో ములుగు జిల్లా రెవెన్యూ అదనపు కలెక్టర్, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి సిహెచ్ మహేందర్ జీకి సమర్పించారు.
పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా ఎన్నికల విధులకు నియమించబడిన ఉద్యోగులకు పోస్టల్ బ్యాలెట్ సౌకర్యం కోసం జిల్లాలో 6 ఓటర్ ఫెసిలిటేషన్ కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి దాసరి హరిచందన తెలిపారు. ఎన్నికల విధుల్లో ఉన్న ఉద్యోగులందరూ పోస్టల్ బ్యాలెట్ సౌకర్యం వినియోగించుకోవాలని సూచించారు. శుక్రవారం ఆమె దేవరకొండ, నిడమనూరులలో ఏర్పాటు చేసిన ఓటర్ ఫెసిలిటేషన్ కేంద్రాలను తనిఖీ చేసి అక్కడ పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకున్న ఉద్యోగుల సంఖ్య, ఏర్పాట్లు, ఇతర అంశాలను పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ అత్యవసర సేవలు అందించే ఉద్యోగులు, ఎన్నికల విధులకై నియమించబడిన ఉద్యోగులు వారి ఓటు హక్కును సద్వినియోగం చేసుకునేందుకు గాను కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు పోస్టల్ బ్యాలెట్ సౌకర్యాన్ని కల్పించడం జరిగిందని, ఇందులో భాగంగా వారు ఓటు వేసేందుకు నల్గొండ జిల్లాలో 6 ఓటర్ ఫెసిలిటేషన్ కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. దేవరకొండలో ఎంకేఆర్ గవర్నమెంట్ డిగ్రీ కళాశాల, నిడమనూరులో తెలంగాణ మోడల్ స్కూల్, మిర్యాలగూడలో కేఎన్ఎం గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్, నల్గొండలో Komatireddy Prateek Reddy memorial government junior college, చండూరులో ZPHS, నకిరేకల్లో Telangana social welfare girls residential పాఠశాలల్లో ఓటర్ ఫెసిలిటేషన్ కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందని ఆమె వెల్లడించారు. ఈ నెల 3వ తేదీ నుండి 8వ తేదీ వరకు ఈ ఫెసిలిటేషన్ కేంద్రాలలో పోస్టల్ బ్యాలెట్ కోసం దరఖాస్తు చేసుకుని పోస్టల్ బ్యాలెట్ పొందిన ఉద్యోగులందరూ వారికి కేటాయించిన ఫెసిలిటేషన్ కేంద్రానికి వెళ్లి పోస్టల్ బ్యాలెట్ను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ముఖ్యంగా మైక్రో అబ్జర్వర్లు, పోలీస్ సిబ్బంది ఓటర్ ఫెసిలిటేషన్ కేంద్రాలకు వచ్చి వారి పోస్టల్ బ్యాలెట్ను వినియోగించుకోవాలని కోరారు.